ప్రియమైన సోదరి సోదరుమణులారా, నా అనుభవంలో జరిగినటువంటి సంఘటనలు కొన్ని అంశాలు మీతో కలిసి పంచుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాను. ముఖ్యంగా గత నలభై ఏళ్ళ క్రితం సమితులు, సమితి ప్రెసిడెంట్లు ఉండేవారు. అయితే అప్పుడు కూడా ఇలాగ ఎన్నికల ప్రచారం చేసేవారు, కానీ ఇంత అలజడి లేదు. ఏదో సైకిల్ మీద ఏదో జీప్ మీద ప్రచారాలు చేసుకుంటూ ఎవరైనా ప్రజలు ఓట్లేసి గెలిచిన తర్వాత నాయకుడు అనేవాడు మళ్ళీ తిరిగి ప్రచార యాత్ర మొదలుపెట్టేవాడు. ఆ ప్రచార యాత్రలో ప్రజలు ఏ విధంగా స్వాగతం పలికేవారంటే, హారతలు పట్టుకొని వచ్చినటువంటి నాయకుడికి కాలు కడిగి బొట్లు పెట్టి, ఆ రోజుల్లో రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు ఈ మూడు నోట్లు కలిపి దండ కూర్చి మెడలో వేసేవారు ఎక్కడికక్కడ. అదొక పెద్ద ఘనం, అదొక గొప్పతనం. ఎందుకంటే ఆనాటి భౌతిక పరిస్థితులు బట్టి రాజకీయాలంటే చాలా పవిత్రమైనవి, విలువలతో కూడుకునివి, విలువైనవి. ఆ విలువలకు వన్నీ తెచ్చే నాయకుడు వస్తున్నాడు. మన సమస్యలు, మన సాధక బాధకాలన్నీ కూడాను సమితిలో మన గ్రామం కోసం, మన ఊరు కోసం, మన రాష్ట్రం కోసము, మన నియోజకవర్గం కోసము మాట్లాడుతాడు అని ప్రజలు చాలా ఆనందోత్సవాలతో ఆ ఉత్సాహం చూపించి కాలు కడిగి బొట్లు పెట్టి హారతలిచ్చి ఆ విధమైన ఆదరణ ఉండేది. వాళ్ళు కూడా అంతే గౌరవంగాను సాంప్రదాయాలకి కట్టుబడి, విలువలకు కట్టుబడి చాలా వినయ విధేయతలతో వాళ్ళు నడుచుకునేవారు. ప్రజలకి ఆ విధమైనటువంటి కాస్తో కోస్తో సేవ చేసేవారు. అప్పుడు ప్రజలకి రాజకీయం అంటే ఏమి తెలియదు, రాజకీయాల గురించి పూర్తిగా బొత్తిగా తెలీదు. ఏనాడైతే మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ గారు మన రాష్ట్రంలో చెయ్యెత్తే జై కొట్టు తెలుగోడ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే ప్రతి ఒక్కరికి కూడా రాజకీయం అనేది బట్టబయలు చేశారు. రాజకీయాలన్నీ అందరికీ వంటబట్టే రాజకీయ చైతన్యం కలిగింది ప్రజలకు. దానికి తోడు అన్ని విధాలుగా కూడా అనేకమైనటువంటి ప్రజలు అసౌకర్యాల నుంచి సౌకర్యవంతులుగా కావడానికి గలగా అహర్నిశలు కూడా కష్టపడి కృషి చేశారు. అది సాంప్రదాయాలకు, విలువలకు నిదర్శనమని చెప్పగలం.